హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే తాడుతో స్టార్ని అయితే చేస్తున్నాం. కానీ ఇందులో ఒక బ్యాడ్ విషయం ఏంటంటే మేము కడుతున్న స్టారు సుమారు ఒక 10 ఇయర్స్ దగ్గర దగ్గర, అంటే 7 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల మధ్య అవుతుంది ఆ స్టార్ తెచ్చి. చాలా సందడితో పిల్లలందరం కలిసి, చిన్నపిల్లలు పెద్దలందరం కలిసి ఆ స్టార్ని అయితే వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఆ తాళ్ళని తెచ్చి ఆ వాటర్లో పోయడం, వాటర్లో బాగా నానబెడితే స్టార్ అనేది కొంచెం గ్రిప్ అయితే బాగుంటుంది. అంటే గ్రిప్ లేకపోతే సరిగ్గా మనం కట్టలేము. మేమైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాము. లాస్ట్ టైం కూడా ఇలా చేయలేదు. కానీ మేము ఒక శారీ ఉంటుంది కదా, క్లాత్, అది తీసుకొని వచ్చి చుట్టూ ఒక స్టార్లా రెడీ చేసి చుట్టూ లైట్స్ పెట్టి ఇలా చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్టార్ ఎలా బెండ్ అవుతుందో, అయినా కూడా అలాగే చేస్తున్నాం. ఎందుకంటే ఆ స్టార్ కడ్డీలు అనేవి నాసిరకం కడ్డీలు, చాలా సన్న కడ్డీలు. అసలు ఒక శారీతో ఒక క్లాత్తో అయితే అలా చేస్తే అయితే సరిపోతుంది. కాకపోతే అవి తాడుతనేసరికి కొంచెం బరువు ఉండడం వల్ల అలా జరుగుతున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా ఎలా బెండ్ అవుతున్నాయి. ఇటు సైడ్ అయితే మరీ ఘోరం, అదేదో ఒక బాక్స్లా మారిపోతుంది. నేను కట్టేది అయితే కొంచెం అయితే పర్లేదు, మరి ఇటు సైడ్ ఈ అబ్బాయి పట్టుకునేది అయితే మరీ ఘోరం, చాలా బెండ్ అయిపోయింది. చూద్దాం ఎంతవరకు వస్తుందో, ఇది మాత్రం ఎలా ఉంటుందో చూడాలి. దేవుడు అయితే వర్క్ అయితే బాగా కంప్లీట్ అయితే అదే హ్యాపీ. చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెండు బకెట్లు తీసుకొని, రెండు మూడు బకెట్లు తీసుకొని ఆ వాటర్లో పోసి ఆ తాళని దాంట్లో వేసాం. బాగా నానబెడితే చాలా గ్రిప్ వస్తుంది. గ్రిప్ వస్తే కట్టడానికి కొంచెం బాగుంటుంది. కానీ కడుతూ ఉంటే చేతులు మాత్రం చాలా ఎర్రగా అయిపోయాయి. చూడండి ఇంకా ఉంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటికైతే మొత్తం 50 కట్టలు అయిపోయాయి. ఇంకా 100 కట్టలు తెచ్చాము. కంప్లీట్ అయిన తర్వాత వీడియో తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మీ చర్చికి వెళ్ళే ఫ్రెండ్స్ ఉంటే వీడియోని షేర్ చేయండి. బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.